ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. Jagtial హత్య కేసులో ఇతిక్ష చిన్న పాప, 5 సంవత్సరాల పాప ఎలా చంపబడింది అని అంటే, నవీన కూతురు ఇతిక్ష, మమత వాళ్ళ బాబాయ్ భార్య, అంటే ఒకటే కుటుంబంలో ఉంటారంట. వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి, ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళ డాడీ సౌదీలో ఉంటారంట. అప్పుడు ఈ పెద్ద ఆవిడ, ఇంటికి పెద్ద కోడలు, పద్ధతిగా ఉంటూ ఆమె పనులు ఆమె చేసుకుంటూ గౌరవాస్పదంగా పిల్లల్ని, కుటుంబాన్ని, భర్తను చూసుకుంటూ కొనసాగిస్తుంది ఆమె జీవితం. అయితే మమత కొంచెం డబ్బులు ఖర్చు పెడుతూ కొంచెం అల్లరి చిల్లరగా ఉంటూ ఆమె జీవితాన్ని అలా కొనసాగిస్తుంది. అయితే బెట్టింగ్ పెట్టి బెట్టింగ్లో 18 లక్షల రూపాయలు కోల్పోయినట్లు సమాచారం. ఎవరు? మమత. ఇది రియల్. కాబట్టి మమత ఆ విధంగా కోల్పోయిన తర్వాత చాలామంది అంటారు కదా, విలేజ్లో ఉంటున్నప్పుడు ఏమంటారు, చూడండి వీళ్ళు ఇది ఈ విధంగా ఉంది, ఆమె ఆ విధంగా ఉంది, ఆమె పద్ధతిగా ఉంది, పెద్ద ఆవిడ పిల్లలతో కుటుంబంతో, ఈ చిన్న ఆవిడ ఇలా ఉంది అని అన్నప్పుడు అక్కడ చిన్నామె ఆ అంటున్న నిజాన్ని జీర్ణించుకోలేకపోయింది. ఏది ఆ నిజం అని అంటే, మనుషులు చూస్తున్నారు కదా, ఆమె పద్ధతిగా ఉంది, ఆమె బిడ్డల్ని పద్ధతిగా పెంచుకుంటుంది కదా, ఆమె ప్రవర్తన జాగ్రత్తగా ఉంది, మరి నీవి ఆమె ఇది ఇలా ఉంది అని ఎవరైనా అంటారు సరిలేనప్పుడు. అట్లా అన్న మాటను ఎవరంటే మమత జీర్ణించుకోలేకపోయింది. జీర్ణించుకోలేకపోయి వారికి అన్ని ప్రశంసలు దక్కుతున్నాయి, వారికి అంత గౌరవం దక్కుతుంది, అంత సమాజంలో వారికి పేరు ఉంది. అంటే వారికి ఈ నవీన అంటే పెద్దవాళ్లకు, రాము నవీన వారి ఫ్యామిలీకి అంతగా ఉంది అని అసూయపడి, ఆ అసూయ నాకు ఎక్కడి దాకా తీసుకెళ్ళిందంటే వారి కుటుంబంలో జీవితాంతం కుమిలిపోయి ఒక సమస్య పెట్టాలి అనుకొని ఆలోచించి తన కూతురు అయిన ఇతిక్షను చంపాలనుకుందంట. అయితే ఇంటి దగ్గర ఒకరి ఇల్లు ఉంటున్నట్లు అందులో ఆమె ఆ విధంగా, ఎందుకనంటే చెట్లు కత్తిరించే కత్తెరతోనంట, ఎంత ఘోరం, చిన్న పాప చెట్లు కత్తిరించే కత్తెరతో గొంతు కోసి ఒక కత్తి లాంటిది ఉపయోగించి ఆ అమ్మాయిని పొడి చేసి రక్తం బట్టలతో తీసుకొచ్చి ఎక్కడ పడేసిందో తెలియదు, బాత్రూంలో గిట్లా అని ఆ బట్టలన్నీ తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో వేసేసిందంట. అందరూ ఇతిక్ష లేదు, ఇతిక్ష లేదు అంటే వెతుకుతూనే ఉన్నారట, వాళ్ళతో కానీ వెతుకుతుందంట. అంటే తల్లి ఎక్కడికి వెళ్ళింది అని అంటే ఆడపడుచుతో కలిసి కొరుట్లకు షాపింగ్కి వెళ్ళిందంట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి మనం వద్దాము అనని. కానీ మీ హృదయంలో కలిసి ఉంటున్నారు. ఈమె హృదయంలో ఎంతగా విషయం పెంచుకుందంటే, ఈ విషయాన్ని చూస్తే నాకేం గుర్తుకొస్తుందంటే దావీదు మీద సౌలు పెంచుకున్న విషయం గుర్తుకొస్తుంది. ఎందుకు గుర్తుకొస్తుంది ఈ విషయం అంటే, దావీదు మీద సౌలు ఎలా పెంచుకున్నాడు అంటే, దావీదుకు 10,000 కొలది, సౌలుకు వేల కొలది స్తుతులు అన్నారు యుద్ధం గెలిచిన తర్వాత.
కదా. యుద్ధం గెలిచిన తర్వాత, గొలియాతును జయించిన తర్వాత ఆ మాట అంటే ఆ మాటను బట్టి అప్పటిదాకా యుద్ధమునకు సపోర్ట్ చెయ్యి యుద్ధము అని మాట్లాడిన సౌలు ఆ ఒక్క పదానితోని తన అసూయ చూపించుకున్నాడు. ఆ మాటను జీర్ణించుకోలేకపోయాడు. ఇలాంటి వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. ఒక కుటుంబమును హెచ్చిస్తుంటే, ఒక కుటుంబమును గౌరవాస్పదంగా ప్రజలు చూస్తే, ఒక కుటుంబం గౌరవాస్పదంగా బ్రతుకుతుంది అంటే ఏ విధంగా వాళ్ళ పరువు తీయాలి, ఏ విధంగా వాళ్ళని నాశనం చేయాలి, ఏ విధంగా వారిని జీవితాలను హతమార్చాలనుకునేవారు చాలామంది ఉంటారు సమాజంలో. కానీ దయచేసి అందరము మానవులేమే కాబట్టి మనం పెరిగే పద్ధతి ఉంటుంది, మనం పిల్లల్ని పెంచే పద్ధతి ఉంటుంది, మన ప్రవర్తన ఉంటుంది. పిల్లల్ని జాగ్రత్తగా పెంచాలి, మనము జాగ్రత్తగా ఉండాలి కదా. ఇతరుల మీద పడి ఏడవడము, ఇతరుల చక్కగా ఉన్నారు అని అనడము, అది ఎంతవరకు సమంజసం అంటారు కదా. మమత చేసిన పని ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకటే కుటుంబీకులు కదా. ఆవిడ పెద్ద ఆవిడ, ఈమె చిన్న ఆవిడ. ఈమె దగ్గర సరి అయిన విశేషణ జ్ఞానము లేక, ఈమె దగ్గర సరైన ప్రవర్తన లేక, ఈమె దగ్గర సరైన కంట్రోల్ లేక, ఇతరులు కంట్రోల్గా ఉన్న దాన్ని బట్టి ప్రజలు మెచ్చుకుంటుంటే ఓర్వలేకపోయింది కదా. ఇప్పుడు ఆమె జైల్లో ఉంది. ఆమె కటకటాల వెనుకకు వెళ్ళింది. ఇప్పుడు ఏమైంది? ఆమె కూతుర్ని కోల్పోయి కుమిలిపోతూ కుమిలిపోతూ బ్రతుకుతుంది, జీవశవంలా బ్రతుకుతుంది నవీన. కానీ నీవేమైపోయావు? నీ ఇద్దరు బిడ్డలు, నీ ఇద్దరు ఆడపిల్లలు అన్యాయస్తులు. దూరదేశంలో ఉంటున్నటువంటి నీ భర్తకు అక్కడ అవమానం, విలేజ్లకు వచ్చి తల ఎత్తుకోలేడు. నువ్వు స్టేషన్లో అంటే నీవు చేసిన ఈ దారుణమైన పనికి వాళ్ళు ఒక అమ్మాయిని కోల్పోయి కుమిలిపోతూ కుమిలిపోతూ జీవశవంలా బ్రతుకుతున్నారేమో, కానీ నీవు టోటల్ ఫ్యామిలీని కోల్పోయావు. నీ టోటల్ ఫ్యామిలీ జీవితాంతం అంతకుల కుటుంబం. ఈ నిజాన్ని జీర్ణించుకోలేని నీ భర్త ఏమన్నా అయితే నీ పరిస్థితి ఏంటి? ఈ నిజాన్ని ఇది ఎలా జరిగింది అని నిన్ను నీవు మనిషిగా ఒకానొక సమయంలో ఆలోచించుకున్న నీ బిడ్డల పరిస్థితి ఏంటి? ఎవరు రాణిస్తారు? నీ బిడ్డలకు కనీసం నువ్వు కటకటాల వెనుక ఉన్నావని పిలిచి ఒక గ్లాసెడు మంచినీళ్ళు ఇవ్వగలుగుతారా? ఆ తల్లికి ఎవ్వరూ ఇవ్వలేరు. బిడ్డల్ని పిలిచి ఒక ముద్ద అన్నం పెట్టగలుగుతారా? పెట్టలేరు. అంటే తల్లి చేసిన పనికి పిల్లలకు నిలవడానికి నీడ కూడా లేకుండా చేసింది. దయచేసి స్త్రీలైన వారు జాగ్రత్తగా ఆలోచించండి. అసూయ పెరుగుతుందా మీ హృదయాలలో, మీ జీవితాలలో? అసూయ కక్షకు దారితీస్తుంది. ఆ కక్ష మరణానికి దారితీస్తుంది. ఆ మరణం జీవితాలను పతనపరుస్తుంది. అప్పుడు జీవితాన్నే కోల్పోతున్నారు. ఎవరు? మర్డర్ చేయబడ్డవాడే కాదు, మర్డర్ చేసిన వారు కూడా అదే జీవితంలో అనుభవిస్తున్నారు. అది ఎరగండి. వారు హ్యాపీగా ఉండకూడదు అని అనుకుంటున్నారేమో, కానీ ఒకటి, మనము పద్ధతిగా బతకాలి, ప్రజలకు పద్ధతిగా బ్రతకమని చెప్పాలి. కానీ ఇతరులను ఈ విధంగా చేయొద్దు. ఇప్పుడు అమ్మాయి చేసిన పనిని బట్టి ఎందరో ఉన్నారు కానీ ఇప్పుడు ఎందరో నేర్చుకుంటే ఆ పనిని, ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటే, అందుకని స్త్రీ జాతికి చాలా కళంకం, చాలా మచ్చగా ఉంటున్నారు ప్రజలు. ఎందుకు ఆలోచిస్తున్నారో, తినే తిండి తనదైనను, కట్టే బట్ట తనదైనను వారు మానవ జన్మకు అర్థం లేని జీవితాలు జీవిస్తున్నారు. స్త్రీ గౌరవాన్ని పూర్తిగా చంపేస్తున్నారు. ఇది ఎందువలన జరుగుతుందంటే కేవలము అసూయ వల్ల. బ్రతకడము చేత కాదు, బ్రతికే వారిని చూసి తట్టుకోలేరు కదా. కాబట్టి వారి నాన్నగారు వచ్చారు, హితిక్ష నాన్నగారు సౌదీ నుంచి వచ్చారు. ఆయన ఎంతగా బాధపడి ఎంతగా కుమిలిపోతున్నాడు. ముద్దు ముద్దు అడుగులతో ముందు ఎదురొచ్చే పాప, వెళ్ళేటప్పుడు అంత చక్కగా సాగనంపిన పాప వచ్చేసరికి జీవశవం అయిపోయింది అని అంటే ఎలా ఉంటుంది? తల్లి స్కూళ్ళకు పంపించి వచ్చేసరికి పాప జీవశవం అయి ఉంది అంటే ఎంత దారుణం. ఒక్కసారి ఆలోచించాలి. స్త్రీలైన వారు మీకు మీ కుటుంబీకుల మీద అసూయ, ఈర్ష కలిగితే జాగ్రత్త, అది మీ కుటుంబాన్ని కూడా పతనానికి తీసుకెళ్తుంది. అందరి నుంచి అన్నిటి నుంచి తప్పించుకుంటున్నాం, సేఫ్గా ఉంటాం అనుకోనొచ్చు. కానీ కొన్ని సందర్భాలలో సమాజంకు దొరకకపోయినా దేవుడి చేతిలో నుండి ఎవరు తప్పించుకోలేరు. కాలం ప్రతి దానికి సమయం చెప్తుంది. ప్రకృతి చాలా మెమొరీ పవర్ ఉంటుంది. ఎందుకో తెలుసా? ఆ సమయాన్ని బట్టి దాన్ని చూసుకుంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం మర్చిపోవచ్చు కానీ దేవుడు మర్చిపోడు కదా. దేవుడి నుంచి ఎవరము తప్పించుకోలేము. కుటుంబాలు విచ్ఛిన్నము కావడానికి స్త్రీ అసూయ కారణం. అసూయ అనేది మన జీవితంలో మొదలవుతుందనంటే అది ఎంత దారుణమైన చేస్తుంది. సౌలు దావీదు జీవితాన్ని జ్ఞాపకం చేసుకునాలి అప్పుడు అసూయ కలిగినప్పుడు, ఈర్ష్య కలిగినప్పుడు కదా. ఇప్పుడు రెండు కుటుంబాలు ఏమైపోయాయి? ఒక కుటుంబంలో ఆమె ఆ బిడ్డను చూసుకుంటూ, బాబుని చూసుకుంటూ జీవితాంతం కుమిలిపోతుందేమో. కానీ ఈమె పూర్తిగా కుటుంబానికి దూరం అయిపోయింది కదా, బిడ్డలకే దూరం అయిపోయింది. బిడ్డల ఆనందాన్ని చూడలేని స్థితిలో ఉంటుంది కదా. గ్రామంలో బ్రతకాలన్నా, విలేజ్లో తిరగాలన్నా, సమాజంలోకి సంఘంలోకి రావాలన్నా కదా, ఎంత మంచిదానిలా మారాలన్నా ఎవరు నమ్మరు ఆవిడని ఇప్పుడు. అంటే అట నమ్మకం లేని జీవితం జీవించేదానికంటే మన ఇంట్లో మనం ఉండి ఉన్న దాంట్లో సంతృప్తి చెంది మనము మనుషుల వలె బ్రతకాలని నా మటుకు నేను మాత్రం అనుకుంటున్నాను. వీడియో చూసేవారిని కూడా అనుకునాలి, ఆ రీతిగా జాగ్రత్తగా బ్రతకాలి, ఉన్న దాంట్లో తృప్తి పడాలి. మనకంటే మన బంధువుల పిల్లలు ఎక్కువైపోతున్నారు, మనకంటే వారందరూ సమాజంలో తిరుగుతున్నారు, వారిని ఏ విధంగా అన్నని ఎప్పుడు అనుకోవద్దు మన జీవితంలో. అలా అనుకుంటే దేవుడు సహించాడు కదా, దేవుడు చూస్తూ ఊరుకోడు. ఎప్పుడైనా బయలుపరచబడు ఈ పాపం, రహస్యమందున్న పాపము బయటకు రాకుండా పోదు. అది పాపం అంటే ఏ విధమైన పాపమైనా కావచ్చు కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని అందరినీ వేడుకుంటున్నాను. స్త్రీ జాతికి కళంకం కాకుండా గౌరవాస్పదంగా బ్రతకాలని కోరుకుంటున్నాను. Praise the Lord.